ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణకు ఘోర అవమానం, రాష్ట్ర సీఎం తీవ్ర కోపంలో. ఈ విషయాలన్నీ కూడా తెలుసుకునే ముందు వీడియోను పూర్తిగా చూడండి, అప్పుడే పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ కూడా నోటిఫికేషన్ రూపంలో తెలుసుకుంటారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. వివరాలకు వచ్చినట్లయితే, అధికార పార్టీగా కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీపై పూర్తి ఆధిపత్యాన్ని చూపించడంలో ఇబ్బంది పడుతుంది. ఆర్థిక పరిస్థితిపై దిగజార్చేశారని శ్వేతపత్రం ప్రకటిస్తామంటూ కాంగ్రెస్ హడావిడి చేసింది. అన్నట్లుగానే శ్వేతపత్రం ప్రకటించింది. అయితే ఆ శ్వేతపత్రంపై హరీష్ రావు చేసిన ఎదురుదాడి మాత్రం సమర్థంగా ఎదుర్కోలేకపోయింది. చివరికి వివరణ ఇచ్చినట్లు మాట్లాడిసి వచ్చిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు శ్వేతపత్రంలో 6 లక్షల కోట్లకు పైగా అప్పులు చేశారని, రోజువారీ ఖర్చులకు నిధులు లేవని ఆర్థిక మంత్రి భట్టి చెప్పారు. హరీష్ రావు ఈ అంశాన్ని అవకాశం తీసుకున్నారు. అసలు శ్వేతపత్రం మొత్తం తప్పుల తడికేనని ఆరోపించారు. ఎందులో తప్పులున్నాయో చెప్పలేదు. అంతకుమించి ఆస్తులు సృష్టించామని, ఇలా రాష్ట్రం దివాలా తీసిందని చెప్తే పెట్టుబడులు వస్తాయా? రాష్ట్ర ఇమేజ్ను దెబ్బతీస్తున్నారని ఆరోపించారు. ఆంధ్ర అధికారులు రిపోర్టులు తయారు చేయించారన్నారు. దీన్ని కాంగ్రెస్ నేతలు తిప్పికొట్టలేకపోయారు. అన్ని అప్పులు ఉన్నాయని చెప్పడమే రాష్ట్రాన్ని అవమానించడం అయితే, నిజంగా అన్ని అప్పులు చేసిన కేసీఆర్ రాష్ట్రాన్ని ఏం చేశారో చెప్పాలని నిలదీస్తూ పోయి ఆ డిఫెన్స్లోకి వెళ్ళిపోయారు. మా ఉద్దేశం రాష్ట్ర ఇమేజ్ను దిగజార్చడం కాదని వాస్తవాలు చెప్పడం అని చెప్పుకొచ్చారు. కాంగ్రెస్ నేతలు డిఫెన్స్లో ఉన్నారని తెలియడంతో మజ్లిస్ నేత అక్బరుద్దీన్ రంగంలోకి దిగి మరింత ఇరుకున పెట్టారు. కాగా ఆడిట్ రిపోర్టులు, ఆర్బీఐ రిపోర్టులు, శ్వేతపత్రంలో వివరాలు తేడా ఉన్నాయని ఎవరిది నమ్మాలని ప్రశ్నించారు. కాగు, ఆర్బీఐ ఆ రాష్ట్రంలో ఇచ్చేటువంటి వివరాలతో రిపోర్టులు రెడీ చేస్తాయి. కానీ రాష్ట్రం వద్ద ఉన్న పూర్తి వివరాలతో శ్వేతపత్రం విడుదల చేస్తారని ఈ విషయాన్ని బలంగా చెప్పలేకపోయిందని కాంగ్రెస్ నేతలు. మొత్తానికి ఆర్థిక అంశాలపై శ్వేతపత్రంలో బీఆర్ఎస్ హయాంలో భారీగా అప్పులు చేశారని, ఇక అంశాలపై హైలైట్ కాకుండా తెలంగాణ సెంటిమెంట్ ప్రయోగించి ఎదురుదాడిలో బీఆర్ఎస్ సక్సెస్ అయిందని అనుకోవచ్చు. తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు వాడి వేడిగా మొదలవుతున్నాయి. ఇక పూర్తి స్థాయిలో చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ముందుగా పొందాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.